హాయ్ అండి, బాగున్నారా? నేను మీ మనోహర్ నందిగామ. మనం ఇస్తున్న ఏ ఏ టు జెడ్ సర్వీసులో భాగంగా కొత్తగా రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా చేర్చున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. మధ్యతరగతి చిన్న తరహా కుటుంబాలకు చాలా కలగా ఉన్న రియల్ ఎస్టేట్ అంటే ప్లాట్ కానీ, పాత ఇల్లు కానీ, కొత్త ఇల్లు కొనుగోలు కానీ, ఏదైనా కూడా తక్కువ రేట్లో ఉన్న ఇళ్లను, ప్లాట్లను మన యూట్యూబ్ ద్వారా మీ దగ్గరకు చేరవేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మీకు అనువుగా ఉన్న ఇళ్లను, ప్లాట్లను మీరు చూసి సెలెక్ట్ చేసుకొని మంచి ప్లాట్లను కొనుగోలు చేసుకొని మన బడ్జెట్లో ఉన్న ఇళ్లను, ప్లాట్లను కొనుగోలు చేస్తారని ఆశిస్తూ మీ మనోహర్ నందిగామ. Thank you అండి.
వైరాలోని రైతు వేదిక సమీపంలో సన్ రైజ్ సిటీ చాలా సుందరంగా తీర్చిదిద్దబడిన వెంచర్లు. దీంట్లో రెండు ప్లాట్లు చిన్న మధ్య తరగతి కుటుంబాల వారికి అందుబాటు రేట్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ గేట్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తే ఇదంతా కూడా పచ్చని పిల్లలకు ఆట స్థలానికి సంబంధించి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఆటలు ఆడుకోవటానికి జారుడు బల్ల, ఉయ్యాలలు, ఇంకా ఆట స్థలం చాలా సుందరంగా తీర్చబడింది. చుట్టూ పచ్చని చెట్లతో మంచి వాతావరణంలో కాలుష్య రహిత విధంగా ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఈ వెంచరు తీర్చిదిద్దబడింది. చూస్తున్నారు కదా, పిల్లలు ఎంతో సంతోషంతో స్కూలు స్కూల్కి వెళ్ళి రావటం, ఆటలు మానసిక ఉల్లాసానికి ఎలా అయితే మానసిక సంతోషానికి దోహదపడతాయో వాటికి అనుగుణంగా ఈ వెంచర్ కూడా ఆట స్థలాన్ని అలా తీర్చ తీర్చిదిద్దారు. చూస్తున్నారు కదా, చుట్టూ కాలుష్యరహితంగా ఇది ఖమ్మం రోడ్లో వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది రైతు వేదిక సమీపంలో ఉన్న వెంచర్. ఆల్మోస్ట్ అన్ని ప్లాట్లు కొనుగోలు చేయబడ్డాయి. రెండు రెండు ప్లాట్లకు సంబంధించి అమ్మకానికి ఉన్నాయి. అది మధ్యతరగతి, చిన్న తరహా వారికి అందుబాటు ధరలో. చూడండి, మనకి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కావాల్సింది మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, చల్లని గాలి, నీరు, అన్ని సౌకర్యాలు కావాల్సింది. ఈ వెంచర్లో అన్నీ కూడా నిబంధనలన్నీ పాటిస్తారు. దీనికి బ్యాంక్ లోన్ కూడా ఉంటుంది. సిబిల్ స్కోరు, చక్కని సిబిల్ స్కోరు ఉంటే బ్యాంకు వారు కూడా లోన్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇది కమర్షియల్గా ఉపయోగపడుతుంది. ఇన్ ఫ్యూచర్లో మంచిగా ఇల్లు నిర్మించుకొని ఉండేందుకు కూడా మంచి సౌకర్యవంతంగా ఉంది. ఈ దగ్గరలోనే మనకి గ్రీన్ల్యాండ్ హైవే మంచిగా సోమారం సమీపంలో దగ్గర, ఎంతో దూరం ఉండదండి, ఈ దగ్గరలోనే అది కూడా ఉంది. చూస్తున్నారు కదా, దగ్గరలో రైతు వేదిక, దాని పక్కనే ఉన్న వెంచర్ అండి ఇది. ఇక్కడ చూస్తున్నట్టయితే మంచిగా ఆహ్లాదంగా చల్లటి గాలి వీస్తుంది. ఇంత చల్లటి ప్రదేశం ఆల్మోస్ట్ ఈ దగ్గరలో ఎక్కడ కనిపించకపోవచ్చు. ఇది కార్నర్ బిట్. ఇక్కడ నుంచి వరకు ఇది రాయి. ఇంతవరకు కార్నర్ బిట్. ఎన్ని గజాలు వస్తుందన్న? ఎన్ని గజాలు వస్తుంది?
ఫిఫ్టీన్ వన్ సిక్స్టీన్ అనుకుంటా.
మరొక ప్లాటు కార్నర్ పక్కన బిట్ తూర్పు ఫేస్లో. మంచిగా డ్రైన్ సౌకర్యం. ప్లాట్ పక్కనే వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎంతండి నిల్వ స్థాయి? ఎంత ట్యాంకు నిల్వ నిల్వ స్థాయి? One twenty.
లక్ష ఇరవై
లక్ష ఇరవై లీటర్లు
యాభై ఆరు ఇరవై
అండి,
లక్ష ఇరవై అండి.
లక్ష ఇరవై లీటర్లు.
అవును సార్.
ఎన్ని రోజుల్లో పూర్తయిద్దండి? ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు?
మూడు నెలలు పట్టిద్దండి.
మూడు నెలలు పట్టిద్దా? అంత మెటీరియల్ అంతా ఓకేనా?
ఓకే అండి. చిన్న డబ్బు పోటీ పెట్టేసిన.